ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా గురువులందరికీ వందనములు. సర్వేపల్లి రాధాకృష్ణన్. అది మైసూర్ నగరం, ఒక ఉపాధ్యాయుని ఇల్లు. ఆ రోజు ఆ ఉపాధ్యాయుడు మైసూర్ విశ్వవిద్యాలయం నుండి శ్రీ అశుతోష్ ముఖర్జీ కోరికపై కలకత్తా విశ్వవిద్యాలయంలో పనిచేయడానికి వెళుతున్నారు. స్వయంగా మైసూర్ మహారాజు పంపిన సార్ట్ బండి ఆయన కోసం సిద్ధంగా ఉంది. ఆయన వచ్చి బండిలో కూర్చోగానే జరిగింది ఆ సంఘటన. కొంతమంది విద్యార్థులు వచ్చి బండికి కట్టిన గుర్రాలను తీసివేశారు. బండి కాడిని తమ భుజాలపైన వేసుకుని ఆ ఉపాధ్యాయుని మైసూర్ రైల్వే స్టేషన్ వరకు ఆ గురువును ఊరేగింపుగా తీసుకువెళ్లారు. బహుశా ఆధునిక ప్రపంచంలో అంతటి గౌరవం పొందిన తొలి ఉపాధ్యాయుడు ఆయనే అయి ఉండవచ్చు. ఆ రోజున ఈ సత్కార్యాన్ని పొందిన ఉపాధ్యాయుడు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్. ఈ సత్కార్యాన్ని నిర్వహించిన విద్యార్థి బృందం నాయకుడు ఆ తర్వాత రోజుల్లో కర్ణాటక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా మరియు అఖిల భారత కాంగ్రెస్ అధ్యక్షునిగా చేశాడు. ఆయన పేరు ఎస్ నిజలింగప్ప. ఇది పంతొమ్మిది వందల ఇరవై ఒక నాటి సంఘటన. ఆంధ్ర యూనివర్సిటీ, బనారస్ యూనివర్సిటీ, ఢిల్లీ యూనివర్సిటీలకు వైస్ ఛాన్సలర్ చేసిన ఘనత ఆయన ఒక్కరిదే. ఒకసారి కొంతమంది మిత్రులు ఆయనతో సంభాషిస్తూ, మీలాంటి వారు ఆక్స్ఫర్డ్, కేంబ్రిడ్జ్ వంటి యూనివర్సిటీలలో విద్యాభ్యాసం చేసి ఉంటే మీ పేరు మరింతగా పరిమళించేది అన్నారట.
దేనికో ఏడబోతా.
అందుకు సమాధానమిస్తూ, నేను ఆ యూనివర్సిటీలకు ఒక విద్యార్థిగా కాదు, ఒక గురువుగా మాత్రమే వెళతాను అని అన్నారు. అదేవిధంగా పంతొమ్మిది వందల ముప్పై ఏడు నుండి యాభై ఏడు వరకు ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ విజిటింగ్ ప్రొఫెసర్గా పనిచేశారు. హై స్కూల్ విద్య పూర్తి చేసుకుని కళాశాలలో చేరేటప్పుడు ఫీజుల కోసం తన బంధువులలో ఒకరిని సహాయం అడుగుదామని బయలుదేరిన రాధాకృష్ణన్ గారికి ఆ బంధువు మద్రాస్ స్టేషన్లోనే ఎదురయ్యి తన దగ్గర సొమ్ము లేదని, పుస్తకాలు మాత్రం తనవిగా ఇవ్వగలనని చెప్పారు. అలాంటి పరిస్థితుల్లో చదువుకున్నారు ఆయన. బనారస్ హిందూ యూనివర్సిటీలో వైస్ ఛాన్సలర్ చేస్తున్న కాలంలో ప్రతిరోజు ఒక్కో అంశంపై విద్యార్థులకు ఉపన్యాసాలు చెప్పేవారు. ఆ గోడల దగ్గరకు వెడితే ఆ ఉపన్యాసాలు ఇప్పటికీ ప్రతిధ్వనిస్తూనే ఉంటాయి. హిందూ ధర్మంలోని విశేషాలను అత్యంత సూక్ష్మంగా పశ్చిమ దేశాలకు వివరించి చెప్పిన మన కాలపు వివేకానందుడు శ్రీ సర్వేపల్లి రాధాకృష్ణన్. ఆంధ్ర విశ్వ కళా పరిషత్తును అత్యున్నత స్థాయికి తీసుకువెళ్ళిన మహనీయుడు ఆయన.
అక్కడి విద్యార్థి వసతి గృహాలకు నాగార్జున, సిద్ధార్థ, శాతవాహన వంటి పేర్లు ఆయన పెట్టినవే. రష్యాకు భారత రాయబారిగా వెళ్ళి అత్యంత మొండివానిగా పేరొందిన జోసెఫ్ స్టాలిన్ను ఆత్మీయంగా పలకరించిన ఔదార్యం డాక్టర్ సర్వే సర్వేపల్లి రాధాకృష్ణన్ది. నన్ను ప్రపంచమంతా ఒక నాయకునిగా మాత్రమే చూసింది, కానీ నాలోని మనిషిని నాకు చూపించిన మహనీయుడు రాధాకృష్ణన్ అని స్టాలిన్ చెప్పారు. స్వతంత్ర భారతావనికి తొలి ఉపరాష్ట్రపతిగా రాధాకృష్ణ ఉపరాష్ట్రపతిగా రాష్ట్రపతిగా రాధాకృష్ణన్ ఆ పదవులకే అలంకారమయ్యారు. అప్పటి గ్రీకు దేశపు ఆ అధ్యక్షునికి స్వాగతం చెబుతూ, మీకన్నా ముందే మీ దేశం నుండి మా దేశానికి కొంతమంది వచ్చారు, కానీ భారతదేశం తన హృదయ కవాటాలు తెరచే ఆహ్వానిస్తున్న గ్రీక్ దేశపు అధ్యక్షులు మీరు అని అలెగ్జాండర్ గురించి నర్మగర్భంగా చెప్పారు. స్వతంత్ర భారతదేశాన్ని తొలిసారిగా సందర్శించిన అప్పటి అమెరికా అధ్యక్షుడు ఐసెన్ హోవర్ను భారత పార్లమెంట్ సభ్యులకు పరిచయం చేస్తూ రాధాకృష్ణన్ మాట్లాడిన తీరుకు ఆయన వాడిన ఆంగ్ల పదం ఆంగ్ల పదనం పదనం పదకు అచ్చెరు ఉంది. ఐసెన్ హోవర్ తాను వ్రాసుకొచ్చిన ఉపన్యాసాన్ని తడబడుతూ చదివాడట. అటువంటి మహనీయుని జన్మదినాన్ని యావత్ భారతదేశం ఉపాధ్యాయ దినోత్సవంగా నిర్వహించుకుంటుంది. ఈ సందర్భంగా డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారికి సహృదయ నివాళులు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. వాసుదేవ.